आप हमें क्यों मरते हो आपको दूसरी भी मिलती है, हाँ, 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 है। भूलिया अरे इसका नाम कह रहे पिंकी विकी ने प्यार किया पिंकी ने प्यार किया उन्होंने रिजक्ट किया उन्होंने रिजक्ट किया इसका दिल टूट गया

नाम है मेरे अंगाने में तुम्हारा क्या काम है? है, है। hmm. अरे रंग का भंग जमात का बिरला पान छभा अरे ऐसा झटका लगे जिया पे कई के पान बना रस वाले तभी के ఓరే నీ హైట్ కి నువ్వు మాట్లాడే మాటలకి ఏమైనా సంబంధం ఉందా హైట్ సంబంధం అంటే నువ్వు కొట్టావా ఏ డౌట్ అయితే కన్ఫర్మ్ నేను వస్తాను బాబు రాయ్ అగో నాకు నిద్ర వస్తుందండి నాకు రావట్లేదు అవును అవునురే నా మూలంగా సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ సర్వనాశనమైపోతుందా అమ్మా మరి ఇంతాకా అన్నావు నేను కన్నాలు వేసుకుని బతకాలా అమ్మా మరి ఇంతా కాన్నావు అవును మేము టికెట్ లేకైనా ప్రయాణం చేస్తున్నామా ఇంతక అన్నా అన్నా బాగానే ఉంటారు సార్ అన్నాడు మర్చిపోయాను ఇందాక టీసీ చేయి లాగింది ఎవరంటే ఏలు చూపిస్తావా అంటే ఏలు ఖాళీగా ఉంటే చూపించాలి సార్ ఖాళీగా ఉంటే ఏలు చూపించేస్తా అంటారు నువ్వు ఏలు ఇచ్చేస్తాను ఇరవై వెయ్యి రూపాయలది అంటే అంటే వెయ్యి రూపాయలు ఉంది సార్ ఐదు వందలే కాదు అవసరం అంటారు నీకు వివరాలు వదిలేండి నేను ఇస్తాను అమ్మా వంద రెండు వందలు తక్కువ ఏం పర్లేదు తర్వాత ఇచ్చేది కానీ ఇందాక నాకు మరత ఎట్టేమేంట్రా చెప్పు ఓహో కొట్టే ముందులా మరత పెడతారా ఏ చూపించోసారి చూపించురా నజేండి చూడు చూడు ఎలా కాదండి మీరు ఎలా కర్తనారంటే అలా కాదండి నాలుగు కొంచెం పైకి ఎత్తి అప్పుడు కొట్టాలి కొట్టుందా చూడు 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 సరిగా చూడు సరిగా చూడు సరిగా చూడు చూసుకో చూసుకో వస్తానండి ఏంటి ఎదురుగా లేదండి బాగా టైర్ అయిపోయాను కదా రిలాక్స్ ఏ రిలాక్స్ అవుదాం గానీ సరదాగా పాటలు పాడుకుందా పూరే నీకు పాటలు వచ్చా పాత పాటలు వచ్చండి యదవ తెలియదారు చూపించకే నేనేం చూపించాను సార్ పాటలు వచ్చా అని అడిగాను కొత్త పాత అడగలేదు పాడు పాడు కొట్టనంటే పాడతాను సార్ పాడితే కొట్టను రా నాకు అర్థం కాలేదు సార్ నెమ్మదిగా అన్ని అర్థమవుతాయి కానీ కూర్చో కూర్చోరా పాడు పాడు గజాలా ఓకే మినిట్ సార్ వింత ఓకే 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 రాబోయి చంద మావింతగామా రాబోయి చంద మా రీమిక్స్ గజ్జి పాడు సామంతము గల సతికి హీమంతుడ నగపతి నోయ్ సామంతము గల సతికి హీమంతుడ నగపతి నోయ్ సతిపతి కోరే బలమే నక నల్లు చాలా చాలా బాగా వచ్చింది సార్ సాంగ్ ది స్టేట్ గోస్ టు యూ ఉంది నేను వస్తాను సార్ ఏతా కూర్చో ఆ సఫారీ గడి రా ఎవరు బొక్క సార్ నాకు తెలియకడుగుతాను చిన్న క్లారిఫికేషన్ ఇప్పుడెందుకు పీకారండి ఆ బొక్క గాని గారు గీరు అన్నందుకు అరే బొక్కా అరే బొక్కా బొక్క గారు బొక్కా బొక్కా

ఓ పాట పాడరా ఇప్పుడు ఎరగ తీసి నాకు పాటలు రావు సార్ మరి నీకు ఏమొచ్చారా ఏవారా ట్రైన్ ఎక్కాలంటే ఏమైనా రావాలండి ఎదవ సమాధానం చెప్పకుండా నీకేం వచ్చో చెప్పు డాన్స్ అయితే లికి మేనేజ్ చేస్తానండి చెయ్యి నాగరాజు గారు సార్ నాకు కరెక్ట్ గా రాదు సార్ మూమెంట్ పర్ఫెక్ట్ గా ఉండదు తర్వాత మీరే ఇబ్బంది పడతారు సినిమా షూటింగ్ అనుకుంటున్నావా బొక్కమే చూస్తాను చెయ్యి ఉంది నాగనాథ్ గారు మసగ మసగ చీకటిలో మల్లె తోట వెనకాల మా పదేల కలుసుకో